పట్టణంలో వంగవీటి రంగా వర్ధంతి కార్యక్రమాలను రాధా రంగా మిత్రమండలి కాపు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గుంటూరు రోడ్డులోను, పల్నాడు రోడ్డులోను, సత్తెనపల్లి రోడ్డు, బరంపేట తదితర ప్రాంతాల్లో ఉన్న రంగా విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పట్టణం ప్రధాన వీధిలో భారీ ర్యాలీ నిర్వహించారు. పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలు, రోగులకు పండ్లు పంపిణీ చేశారు. నాయకులు మాట్లాడుతూ రంగా ఆశయ సాధనే లక్ష్యంగా అన్నారు. రైతుల కోసం, పేద ప్రజల కోసం చేసిన పోరాటాలు తమకు స్ఫూర్తిని తెలిపారు. భౌతికంగా రంగా లేకపోయినా దశాబ్దాలు గడుస్తున్నా ప్రజల గుండెల్లో నాయకుడిగా ఆయన ఉంటారన్నారు. కాపు సంఘం నాయకులతో పాటు టీడీపీ, వైకాపా, జనసేన నాయకులు పెద్ద సంఖ్యలో ఆయా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
నాని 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 అన్న రామన్న. నాని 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 అన్న రామన్న.